మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులను, క్రిమినళ్లను, దొంగలను దొరకబడుతందుకు మారేషాలు కట్టి పోతుంటారు పోలీసులు. సోడా బండి కాడనో, చాయ్ హోటల్ కాడనో, బజ్జీ బండి కాడనో నిలబడి వాళ్ళు రాగానే దొరకబడుతుంటారు. వెనకట తెలుగు సినిమాలల్లా గిసుంటి సీన్లు మస్తుగానే కానొస్తుండే కదా. అగ్గో సేమ్ గదే ఐడియాను ఫాలో అయ్యి కొందరు పేకాట పాపారాయిలను పట్టుకున్నారుల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాఫాబాద్ పోలీసులు. చూడురి, గుర్తుపట్ట రాకుండా ఎట్లా వేషాలు కట్టిర్రో.
ఇక చూసిర్రా ఈ పోలీసోళ్ళను? పోలీసోళ్ళు యాడున్నారు అనుకుంటుర్రా? ఇక కింద ఇద్దరిని కూసుండబెట్టి వెనక నిలబడ్డోళ్లే పోలీసోళ్ళు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం బందనకల్ ఊరవతలున్న పంట పొలాలల్లా పేకాట అడ్డా పెట్టిరన్న ముచ్చట ఎరికైందట. కానీ పోలీస్ బండి ఎక్కి దగ్గర దాకా పోయే పరిస్థితి లేదు. పోనీ పోలీస్ యూనిఫామ్లో పోదామంటే పొలం గట్ల మీద పేకాట రాయులు పారిపోయినట్టు పోలీసోళ్ళకు పోరాదాయ్. ఎట్లా అని గీ మారేశం ఐడియా కట్టిరట. కూలోళ్ళ లెక్క, రైతుల లెక్క లుంగీలు, దోతులు, నెత్తులకు రుమాన్లు, తలపాగలు కట్టుకొని గీటప్పులు మార్చి దగ్గర దాకా పోయిర్రట ఒకలెంక ఇంకోలు. ఏం మనోళ్ళే కావచ్చని దగ్గర పోయేదాకా గుర్తుపట్టలేదట అన్నలు. చుట్టూ రౌండప్ చేసి నిలబడితే వచ్చింది కూలోళ్ళు కాదు కాకీలన్న సంగతి సమజై షాక్ తిన్నరట అన్నలు. మొత్తం ఏడుగురు పేకాట రాయిలను అరెస్ట్ చేసి ఐదు వేల నగదు పైకం ఫోన్లు గుంజుకొని కేసు రాసిరట. కానీ ఎంత షాక్ ఇచ్చిరిపోయి పోలీసోళ్ళు సల్లగుండా. మళ్ళైనాడన్న పత్తాలాడాలన్న ఆలోచన వచ్చినా ఒకటికి పది మాటల వెనక ముందు అయ్యేటట్టు చేసిరిపోయి పేకాట పాపయ్యలకందరికీ.